హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మ్యాంగో రవ్వ కేక్ చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వచ్చింది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ 2 మామిడికాయలు తీసుకున్నాను. ఆ 2 మామిడికాయలని కట్ చేసుకుని పీసెస్లా చేసుకుని ఆ పీసెస్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అదేవిధంగా 2 కాయల్ని కూడా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు మ్యాంగో పల్ప్ వచ్చేలాగా చూసుకుని దానిని బట్టి మామిడికాయలు తీసుకోండి. మనకి ఈ కేక్కి ఒక కప్పు మ్యాంగో పల్ప్ అయితే సరిపోతుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక కప్పున్నర సూజీ తీసుకోండి, అదే బొంబాయి రవ్వ. దాన్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దానిలోకి హాఫ్ కప్ పంచదార, 1/4 కప్ వాసన లేని వంట నూనె లేదా నెయ్యి వేసుకోండి. హాఫ్ కప్ పాలు పోసుకోండి. 1 కప్ మ్యాంగో ప్యూరీ వేసుకోండి. ఈ మొత్తాన్ని 2 నుంచి 3 నిమిషాలు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత వరకు మిక్సీ ఆపుకుంటూ ఆన్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి 1 teaspoon baking powder, half teaspoon baking soda, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఒకే డైరెక్షన్లో మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. బేకింగ్ ట్రే తీసుకుని దానిలోకి నెయ్యి అప్లై చేసుకుని బేకింగ్ ట్రే మొత్తానికి అప్లై చేసుకుని గోధుమ పిండి లేదా మైదా పిండితో డస్టింగ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. దానిలోకి ఒక బటర్ పేపర్ కట్ చేసుకుని పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని 1 లేదా 2 సార్లు మరలా ఒకసారి మొత్తం కలిసేంత వరకు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బేకింగ్ ట్రేలో మొత్తం పోసుకోవాలి. ఇప్పుడు ఈ బేకింగ్ ట్రేని 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం పప్పు తీసుకున్నాను. వాటిని సన్నగా కట్ చేసి వీడియోలో చూపించిన విధంగా మొత్తం పైన వేసుకుని 2-3 సార్లు ట్యాప్ చేసుకుని ముందుగా ఒక గిన్నెలో ఇసుక పోసుకుని 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న గిన్నెలో మనం ప్రిపేర్ చేసుకున్న బేకింగ్ ట్రే పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాలు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో సూజీ కేక్ రెడీ అవుతుంది. నేను 20 నిమిషాలకి చూస్తున్నాను. ఒకసారి చూడండి, ఏమాత్రం అంటుకోలేదు. ఇప్పుడు తీసుకుని 10 నిమిషాలు ఒక క్లాత్ కప్పి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. దీన్ని ఎడ్జెస్ మొత్తం చాక్తో కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోవాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేక్ ఉల్టా తిప్పి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇలా మీ పిల్లలకి ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంది. అంతేనండి, కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.